Welcome to our channel. నేను మీ వెంకట్. ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఆ టాపిక్గా బెట్టింగ్ యాప్స్ గురించి నడుస్తుంది. చాలా మంది బెట్టింగ్ యాప్స్ బారిన పడి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి మన Shekar Basha గారు ఉన్నారు. ఆయన ఆ 11 మంది సెలబ్రిటీకి ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ మన తెలుగు సెలబ్రిటీస్ కానీ 11 మందికి మీద కేసు నమోదైంది పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో.
హాయ్ హాయ్ అండి.
ఈ రోజు అందులో భాగంగా vishnu priya గారు ఈ రోజు వస్తున్నారని చెప్పారు. మరి మీరు రావట్లేదు అంటున్నారు, అసలు ఏంటి?
అది వాళ్ళు కొంచెం భయపడున్నారు, ఫస్ట్ టైం వాళ్ళ జీవితంలో ఇటువంటి కేసు అవడం అనేది. సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కొంచెం టెన్షన్ పడుతున్నారు. సో ఈ టైంలో కొంత టైం తీసుకుందాం అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. నేను రిప్రజెంట్ చేయడానికి వచ్చాను.
మీకు వాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చారా vishnu priya కానీ మన టేస్ట్ తేజ కానీ?
నేను మాట్లాడాను, వాళ్ళతో మాట్లాడాను. సో కొంచెం ధైర్యం చెప్పాను. అండ్ we have decided, అంటే వాళ్ళనే కాదు మొత్తం బిగ్ బాస్ టీం అందరు కూడా ఇంకెప్పుడు ఎవరు ఇటువంటి లీగల్ అయినా ఇల్లీగల్ అయినా అసలు సపోర్ట్ చేయొద్దు అనేది డిస్కషన్.
అంటే ఇలా యూస్ కోసం ఇలా మనీ కోసం ఎంతవరకైనా ఎలాంటి యాప్స్ అయినా ప్రమోట్ చేస్తారా?
లేదండి, అది ఏంటంటే అన్నీ చేయరు. బట్ కొంతమంది కోఆర్డినేటర్స్ ఉంటారు, వాళ్ళు వచ్చి అది చేయండి సార్, ఇది చేయండి సార్ అని ఉంటారు. కొన్నిసార్లు ఆ ఫ్లోలో ఇప్పుడు 100 వస్తుంటే టక టకటా చేసేద్దాం చేసేద్దాం అనుకుంటే ఆ టైంలో టక్కమని కొన్నిసార్లు ఇంకోటి ఏంటంటే అవగాహన కూడా ఉండదు. ఇది చేయడం తప్పు, ఇది చేయకూడదు అనేది తెలియకపోవడం కూడా పొరపాటు అనుకోవచ్చు అది. సో పొరపాటైనా what ever ఇవాళ అయితే అందరికీ తెలిసింది కదా.
ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళారు, అసలు ఏం చెప్పారు, మీరు ఏం మాట్లాడారు?
అది వీళ్ళు కొంచెం టెన్షన్ పడుతున్నారు సార్. కొంత టైం ఒక 2 రోజుల లోపల వాళ్ళు ఖచ్చితంగా వచ్చి
ఇప్పుడు vishnu priya గారు పోలీస్ స్టేషన్ రావాలన్నా టేస్ట్ తేజ రావాలన్నా ఎన్ని రోజులు టైం పట్టే అవకాశం ఉంది ఇక్కడికి?
రేపు ఆర్ ఎల్లుండి లోపల 3 డేస్ లోపల, నేను 3 డేస్ టైం కోరాను, ఈ లోపల ఎప్పుడో ఒకటి వస్తారు.
sajjanar గారు say no to betting apps అని ఆయన క్యాంపెయిన్ చేశారు. ఈ యాప్కి వ్యతిరేకంగా sajjanar గారు చాలా ఫైట్ చేస్తున్నారు అనుకో, దీనిపై మీరు ఏమంటారు?
అద్భుతమైన పోరాటం సార్, ఖచ్చితంగా అందరూ చేయి కలపాల్సిన పోరాటం. కాకపోతే నాకు ఒకటే చిన్న ఇదేంటంటే, sajjanar గారు చేస్తున్న పోరాటాన్ని కొంతమంది ఆయన ఫేక్ ఐడి క్రియేట్ చేసి sajjanar గారు లాగా మెసేజ్లు పెడుతూ మా బిగ్ బాస్లో కొంత టీం మెంబర్స్కి మెసేజ్లు పెట్టి పంపిస్తున్నారు. సో అది కొంచెం ఆయన ఒక వెరిఫికేషన్ బ్లూటిక్ అలాంటిది ఏదైనా ఉండడం అనేది కొంచెం ఇంపార్టెంట్. లేకపోతే ఇవాళ రేపట్లో మనం చూస్తున్నాం కదా, పోలీస్ అని చెప్పి లేకపోతే ఇలా రకరకాలు చేస్తుంటారు. సో సార్, అది my humble request, అది మీ వెరిఫైడ్ ప్రొఫైల్ చేస్తే బెటర్ అని.
చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు కూడా మేము చేయకపోతే ఎవరో ఒకరు యాప్ ప్రమోషన్ చేస్తారు డబ్బుల గురించి అని చెప్తున్నారు. ఇప్పటికీ వాళ్ళు రియలైజ్ అవ్వట్లేదు. దీనిపై మీరు
ఇంకా రిలీజ్ అవ్వకపోతే వాడి కర్మ అది, ఇంకా మనం ఏం చేయలేము. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరిది పొరపాటు, తెలియక చేసిన తప్పు, వాళ్ళందరూ రియలైజ్ అయ్యారు, ఇంకెప్పుడు కూడా చేయొద్దు, నేను చేయము మీరు కూడా చేయకండి అని చెప్తున్నారు. బట్ ఇలా అయినా కూడా మేము చేస్తాము అంటే వీళ్ళు ఏంటంటే కొంచెం థిక్ స్కిన్, ఎలా అంటే మాకు ఇది లీగల్ ఇది మేము చేయొచ్చు, ఇది ఇల్లీగల్ మేము చేయొచ్చు, వాళ్ళందరికీ అన్ని లూప్ హోల్స్ తెలుసుకుని బిజినెస్లో ఉన్నారు వాళ్ళు. సో ఎప్పుడైనా I don't want say. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా సరే ఇలా జరిగినప్పుడు మాత్రం అప్పుడు తెలుస్తుంది. అంతవరకు డబ్బులు డబ్బులని వెనకాల వెళ్తుంటారు, కానీ డబ్బు కన్నా మనిషి ఇంపార్టెంట్.
ఈ బెట్టింగ్ యాప్స్ గురించి లాస్ట్గా మీరేం చెప్తారు?
ఆడద్దు, ప్రమోట్ చేయొద్దు, అసలు మన దేశంలోకి వీటిని రానివద్దు, అంతే.
గవర్నమెంట్కి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఎస్, దయచేసి ఈ లీగల్ ఇల్లీగల్ అనే కన్ఫ్యూజన్ పెట్టకుండా, అంటే ఏంటంటే సార్ నేను లీగల్ది చేశాను, నేను ఇల్లీగల్ చేశాను, ఇలాంటి గోల లేకుండా. ఎందుకంటే చాలా మందికి తెలియదు ఏది లీగలో ఏది ఇల్లీగలో. ప్రతి ఒక్కరు కూడా లా చదువుకొని రాడు దీంట్లోకి, ఏదో చేసేస్తారు, ఇలా కేసులు అయిన తర్వాత ఎందుకు అమ్ము అని చెప్పి అనుకుంటారు. బట్ అంతవరకు కూడా పోకుండా why legal అయినా సరే ఆపేసేయండి టోటల్గా. ఎందుకు మనకి ఆ పాపప్స్ ఉంది, దాని నుంచి ఏదో లైసెన్స్ ఇచ్చిన దానికో లేకపోతే ఆ ట్యాక్స్లో ఏదో కొంత రావచ్చేమో. బట్ that's again legal ఉన్నది మాత్రం మనిషి చచ్చిపోవడానికి గ్యారంటీ ఉంది.
Thank you sir. ఎవరైతే ఈ రోజు సాయంత్రం పంజగుట్ట పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కానున్న విష్ణుప్రియ గారు రావట్లేదని చెప్పి శేఖర్ బాషా గారు చెప్తున్నారు. ఎవరైతే విష్ణుప్రియ టేస్ట్ తేజ తరపున శేఖర్ బాషా గారు వచ్చారు, మాకు తెలియక మేము యాప్లు ప్రమోషన్ చేశాము, మరొకసారి ఇలాంటి యాప్స్ మేము ప్రమోషన్ చేయమని చెప్పి చెప్తున్నారు. 2-3 రోజుల్లో విచారణకు హాజరయ్యే అవకాశం ఉందని చెప్పి శేఖర్ బాషా గారు చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో వెంకట్, పంజగుట్ట, హైదరాబాద్.